Hi friends, welcome back to my channel Venkanna driver.
ముందుగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకు లైక్ ఇవ్వండి.
ఈరోజు మా నాన్న నాకు బండి నేర్పిస్తున్నారు, చూడండి.
ఒక స్టెప్ ఏమ్మా, ఆ హీటర్ లైట్ ఆగిపోయిన తర్వాత కొట్టు. వదిలే వదిలే. స్టార్ట్ అయిందిగా. ఒకసారి రేజు, స్లోగా స్లోగా రేజు. ఇది గేరు, ఇది కాలు వేసుకో, నా కాలు మీద. ఇది క్లచ్ దొక్కాలి, గేరు ఫస్ట్ గేరు.
ఫస్ట్ అంటే వెళ్ళాలా?
ఆ చివరిది యాక్సిలేటర్, ఇది పట్టుకో స్టీరింగ్ పట్టు. యాక్సిలేటర్ స్లోగా స్లోగా, యాక్సిలేటర్ స్లోగా అంటే మరి క్లాస్ తక్కువ మాకు, యాక్సిలేటర్ తక్కువ మాకు, కాలు తీసేసి తక్కువ మాకు.
ఒక్క నిమిషం ఆఫ్ చేయవా?
క్లచ్ మీదే ఉండాలి తల్లి.
ఈ కాల
ఈ కాలు ఎప్పుడు క్లచ్ మీద ఉండాలి, ఆ కాలు యాక్సిలేటర్. బండి ఆగాలనుకో మధ్యలో నొక్కాలి, బ్రేక్ మధ్యలోది నొక్కు. అది నువ్వు అది యాక్సిలేటర్, బండి వెళ్ళాలంటే యాక్సిలేటర్ అది ఆ చివర ఉంటుంది. ఇది మధ్యలోది బ్రేకు, ఇది క్లచ్. ఈ కాలు ఎప్పుడు క్లచ్ మీద ఉండాలి. ఇది గేరు. ఇంకో ఆ యాక్సిలేటర్ లైట్గా, లైట్గా యాక్సిలేటర్. ఇది కూడా కాలు లేపాలి లైట్గా, ఎక్కువ వద్దు లైట్గా, అది ఎక్కువ తక్కువ మాకు.
ఎలాగా?
ఈ స్లోగా స్లోగా కాలు తీసి, నీకేమైనా స్పీడ్ వెళ్తుంది అనుకుంటే కాలు తీసేసేసి బ్రేక్ మీద కాలు వేసేసుకో. స్పీడ్ వెళ్తుంది అనుకుంటే కాలు తీసేస్తే చాలు.
ఓకే
కాలు తీసి చెప్తా, యాక్సిలేటర్ మీద కాలు తీసి, క్లచ్ పోయింది. సెకండ్ స్లోగా స్లోగా యాక్సిలేటర్ ఇమ్మాకు,
ఓకే,
యాక్సిలేటర్ మీద కాలు తీసేయి. పెట్టే పని ఎటు తిప్పదు. స్లోగా ఎంత ఎంత స్పీడ్ వెళ్ళాలో అంత స్పీడ్. నీకు ఎక్కువ స్పీడ్ వెళ్తుంది అనుకో కాలు తీసేసి
అది తీసేసే
కాలు దాని మీద ఉండాలి.
మరి ఉంచుతారు దాని మీద.
ఉంచుతారు. హార్న్ కూడా స్లోగా స్లోగా స్పీడ్ వెళ్తుంది అనుకో బండి, యాక్సిలేటర్ మీద కాలు తీసే చాలు, స్లోగా కంట్రోల్ అవుతుంది. యాక్సిలేటర్ మీద కాలు తీసి నీకు బండి ఆగాలంటే బ్రేక్ కొట్టుకోవాలి. అది నీకు స్టీరింగ్ కంట్రోల్ అయితే బాగానే ఉంది, స్టీరింగ్ కంట్రోల్ కరెక్ట్గా.
కాలువ తిప్పితే కామెంట్ తిప్పు, ముందు తిప్పేసి తిప్పు. ఎక్సలేటర్ మీద కాలు, ఎక్సలేటర్ మీద కాలు తిప్పవే, అటు వదిలేస్తే వెళ్ళిపోద్ది అటు. స్టడీ చేయి, స్టడీ చేసుకో, తిప్పు ఇటు తిప్పు, ఇటు ఇటు ఇటు
ఇదా?
తిప్పు. అది అంత ఎక్కువ తిప్పుకుని నీకు కన్ఫ్యూజ్ అయిపోతావు. నీకు ఎంత కావాలో కొంచెం స్టీరింగ్ అంటే ఇదిగో ఇటు తిప్పితే ఇటు వెళ్ళిపోతే అటు తిప్పితే అది అంతే, కొంచెం పని స్టడీ పని కట్ట ఆ రోడ్డు మార్చి మళ్ళీ ఈ చివరికి వచ్చేస్తుంది నీకు బండి. అలా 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 స్లోగా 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 కారు కరెక్ట్గా ఎప్పుడైనా సరే రోడ్డుకి మనం లెఫ్ట్ సైడే ఉండాలి, రైట్ సైడ్ వెళ్ళకూడదు. రోడ్డుకి లెఫ్ట్ సైడే ఉండాలి ఎప్పుడైనా సరే. అది అలా పని. మిల్లర్లో ఎవరైనా మనిషి వచ్చి హార్న్ కొట్టారనుకో వాళ్ళ సైడ్ ఇచ్చేసేటి మిల్లర్లో.
ఫాస్ట్ దొరకడదా?
ఫాస్ట్ ఈ గేర్లో ఫాస్ట్గా వెళ్ళటం కుదరదు, ఎందుకంటే నెక్స్ట్ గేర్లో ఫాస్ట్గా వెళ్ళచ్చు. నీకు స్పీడ్ వెళ్తుంది అనుకో బండి, స్పీడ్ వెళ్ళినప్పుడు యాక్సిలేటర్ మీద కాలు, నా క్లచ్ మీద కూడా కాలు వేసుకో నువ్వు.
తీసేసా.
నేను కాలు వేసానని కాదు, నువ్వు కాలు వేసుకోవాలి. గేర్ మార్చాలంటే కంపల్సరీగా క్లచ్ మీద కాలు వేసుకొని గేర్ మార్చుకోవాలి. స్లోగా ఇప్పుడు మెరక వస్తుంది, మెరక వచ్చినప్పుడు కొంచెం యాక్సిలేటర్ ఇవ్వాలి. ఇది మెరక ఘాటి అలాగా మెరక ఉంటుంది, యాక్సిలేటర్ ఇవ్వాలి కొంచెం కొంచెం యాక్సిలేటర్. అది ఎక్కేసిందని నీకు స్పీడ్ వెళ్తుంది అనిపించింది అనుకో, యాక్సిలేటర్ మీద కాలు తీసుకోవాలి. పని యాక్సిలేటర్ అంతే ఉంచు. ఎప్పుడైనా సరే రోడ్డు లెఫ్ట్ సైడ్నే ఉంది. స్లోగా స్లోగా స్లో స్లో కాలు యాక్సిలేటర్ మీద కాలు తీ. ఆ బ్రేక్ మీద కొట్టు, బ్రేక్ నొక్కు, ఇది కూడా నా కాలు కూడా నొక్కు. నీకు ఇక్కడ ఆగాలని బ్రేక్ కొట్టు, అవుతుందా? అది అర్థమైందా?
అది అది నొక్కాలి, ఇది నొక్కాలా?
మరి బండి పూర్తిగా ఆగిపోవాలంటే బండి క్లచ్ నొక్కాలి, బ్రేకు నొక్కాలి పూర్తిగా ఆగాలంటే.
నొక్కాలి.
చూసుకో అది.
ఓకే
అది గేర్ వేయాలంటే అది నొక్కాలి ముందు. అది అదే కాలు లేకపోకుండా నువ్వు నొక్కు, అది నొక్కు.
నొక్కా. ఇదా?
క్లచ్ కాలు లేపొద్దు, గేరు పడదు. ఇదిగో గేరు ఒకటి లేప మాకు. నువ్వు లే లేపేస్తున్నావు కాలు, లేపితే వెళ్ళిపోతుంది మరి కాలు వచ్చి.
కాలు వచ్చేస్తుంది మరి.
ఇటు చూడు, దీనానికి చూడు. ఎప్పుడైనా సరే గేర్ ఎప్పుడు నోటర్లో ఊగులాడుద్ది ఇట్ట ఫ్రీగా చూడు, ఉంది కదా, ఇలా ఊగులాడుద్ది.
గేర్ వేసినప్పుడు
దీనికి గేర్ వేసినప్పుడు కదా నోటరు. ఇదిగో గేరు, ఇది ఒకటి రెండు మూడు నాలుగు రివర్స్ ఐదు, అది వెనక్కి వెళ్ళేది.
వెనక్కి వెళ్ళేది. ఓకే.
ఇప్పుడు నువ్వు ఏ గేర్ వేయాలన్నా first gear, second gear, third gear, fourth gear, ఏ గేర్ వేయాలన్నా నోటర్ చే నోటర్లోకి వచ్చేసేస్తుంది. ఇదిగో ఫస్ట్ వేసావు, మళ్ళీ అమ్మటే నోటర్ వచ్చేసింది, సెకండ్, మళ్ళీ థర్డ్ వేసావు, నోటర్లోకి వచ్చింది. అట్ట ఏ గేర్ వేయాలన్నా రివర్స్ వేయాలన్నా నువ్వు నోటర్ అయ్యాకే గేర్లో పడుద్ది. దీని మొత్తం నాలుగు గేర్లు, ఎదరికి వెళ్ళటానికి నాలుగు, వెనక్కి వెళ్ళటానికి ఒకటి, మొత్తం కలిపి ఐదు గేర్లు. దీన్ని అర్థమైందా?
నువ్వు చెప్పరా. Hi friends, welcome back to my channel Venkanna driver అని.
నేను చెప్పను. బండ.
ఇందాక పాపకు నేర్పించాను, ఇప్పుడు బాబుకు నేర్పిస్తున్నాను. ఆల్రెడీ నేను ఇదివరకు ట్రైనింగ్ అయ్యాడు, చాలాసార్లు తోలాడు. ఈ మధ్య నేర్పించలేదు, నేను వాళ్ళు నేర్పిస్తున్నాను. స్టార్ట్ చేయమ్మా. ఇంకో గేర్ నోటర్ చేయి, నోటర్ ఇది ఇలాగా క్లచ్ దొక్కు, నా కాలు మీద క్లచ్ దొక్కు. టైం రారిపోయా కొట్టు, వదిలే.
నువ్వు నా చేతిలో.
చూపిస్తా ఉండు, ఒక్క నిమిషం ఉండు. ఆడు ఇలా వేయాలి, అర్థమైందా? అది ఇప్పుడు ఈ కాలు లేపాలి, క్లచ్. ఇక్కడ పట్టుకో, స్టీరింగ్ పట్టుకో. క్లచ్ ముయ్యి, క్లచ్ ముయ్యి, క్లచ్ ముయ్యి. స్లోగా స్లోగా స్లోగా. స్పీడ్ బండి రేజ్ అవుతున్నప్పుడు ఏం చేయాలంటే నువ్వు బ్రేక్ మీద కాలేదు. అది సెకండ్ గేర్లోనే వెళ్తుంది బండి. ఆరం ఎప్పుడైనా బండి లెఫ్ట్ సైడ్నే ఉండాలి రోడ్డుకి. గుంటలు వస్తున్నాయి కదా, గుంటలు వచ్చినప్పుడు యాక్సిలేటర్ మీద కాలు తీసి లైట్గా బ్రేక్ వేసుకొని గుంటలో చూసుకొని పోనీయాలి. ఒకసారి దూకిచ్చేసుకుండా దూకికుండా స్లోగా అది అలా. మూడో గేర్ వేద్దాం పట్టు.
కానీ యాక్సిలేటర్ మూడో గేర్లో వెళ్తుంది బండి. యాక్సిలేటర్ ఇట్లా ఊగుతుంది అనుకో, ఇట్లా ఊగుతున్నప్పుడు యాక్సిలేటర్ మీద కాలు తీసేసుకో, సెకండ్ వేసుకోవాలి. అది నువ్వు కూడా వేస్తుంది గేర్లు పట్టుకొని యాక్సిలేటర్ తగ్గించి లైట్గా యాక్సిలేటర్ తగ్గి. ఇక్కడ మనం రౌండ్ తిరగాలి, ఆ ఎదరు నుంచి తిరగాలి రౌండ్. స్లోగా యాక్సిలేటర్ మీద కాలు తీసుకొని స్లోగా బ్రేక్ మీద కాలు పెట్టు. బ్రేక్ తొక్కొద్దు, బ్రేక్ మీద లైట్ కాలు వేసుకో. ఏమి రావట్లేదు కాబట్టి స్లోగా అటు తిప్పేసుకో, స్లోగా స్లోగా యాక్సిలేటర్ కొంచెం కొంచెం యాక్సిలేటర్ తిప్పి అది యాక్సిలేటర్. ఇదివరకు చాలాసార్లు నేర్పాను, ఈ మధ్య తక్కువ. ఇద్దరికీ నేర్పాను ఆల్రెడీ. ఇద్దరు పాప దోలేదు, బాబు దోలేదు. ఈ మధ్య నేను నేర్పి తక్కువ, కుదరట్లేదు. బాబు అయితే బాగానే వచ్చేసింది దగ్గర దగ్గర. కాకపోతే ఎందుకంటే డ్రైవింగ్ అంటే కొత్తలో రోజు కొద్ది గొప్ప ఎంతోకొంత దూరం దూరం తోలుతుంటే ట్రైనింగ్ వచ్చేసేస్తుంది. కాకపోతే మనం ఈ మధ్య దగ్గర దగ్గర ఒక ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది నేర్పిక. ఉంటుంది కదా ట్రాఫిక్ ఏం అటు జనం ఎవరు రానప్పుడు ఇటు పక్క గుంట ఉంది కదా, ఈ గుంట దగ్గర చూసుకొని నిదానంగా వెళ్ళాలి. అటు ఎవరైనా జనం వస్తున్నారు అనుకో ఆగైనా వెళ్ళాలి, ఎందుకంటే వాళ్ళు వస్తున్నా సరే మనం వెళ్ళకూడదు. అది ఆల్ రూట్, అది రైట్ సైడ్ వాళ్ళు లెఫ్ట్ సైడ్ వస్తారు, మనం లెఫ్ట్ ఇటు మనం మన లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. ఇప్పుడు నీకు ఎక్కడన్నా నీకు ఎక్కడ బండి ఆగాలనుకుంటే అక్కడ ఏం చేయాలంటే యాక్సిలేటర్ మీద కాల్ తీసి బ్రేకు ముందు క్లచ్ నొక్కు, తర్వాత బ్రేకు క్లచ్ నొక్కుకోవాలి కరెక్ట్గా ఆగే మూమెంట్.
పక్కకు పెట్టాలి బండి. ఆ ఈ పుల్లలు దాటిన తర్వాత కొంచెం ఎదర బండి లైట్గా లెఫ్ట్ సైడ్గా లైట్గా, మళ్ళీ రైట్ సైడ్గా అది. ఇప్పుడు బ్రేక్ నొక్కు, అర్థమైందా? అది నోటర్ చేయి. అది నోటర్, ఇది నోటర్లు ఊగులాడుతుందా? కాలుది నిదానంగా నీకు నోటర్ అయింది లేని తెలిసి ఎదరికి వెళ్తుంది గేర్లో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్ని మీకు వస్తాయి.
Bye
Bye friends, bye. Like మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ మా వీడియోస్ ఎక్కువ మంది రీచ్ అవుతుంది. Bye friends, bye.
bye.
Driving నేర్పడం అంతా అయిపోయిన తర్వాత సెంటర్కి వచ్చి నేను మొక్కజొన్న పట్లను ట్యాగలు తీసుకున్నాను. వాళ్ళు ఆదివారం కదా, ఇంటి దగ్గరే ఉంటారు, ఎటు వెళ్ళరు కదా, వాళ్ళు మరి తినడానికి ఉంటాయి కదా అని ట్యాగలని మొక్కజొన్న పట్టలు తీసుకున్నాను. Bye friends, bye.